సోషల్ మీడియాలో ఇప్పుడు tollywood హీరోకి సంబంధించిన ఫోటో వైరల్గా మారింది. ఈ ఫోటోలో ఉన్న బుడతని గుర్తుపట్టారా? అమ్మాయిల డ్రీమ్ బాయ్ అతను. tollywood లో స్టార్ హీరోగా రాణిస్తున్నాడు ఈ కుర్రాడు. ఇంతకు అతను ఎవరో కనిపెట్టారా? ఈ ఫోటోలో ఉన్నది మరెవరో కాదు, నేచురల్ స్టార్ నాని. ఫిబ్రవరి 24, 1984లో జన్మించిన నాని అసలు పేరు కందా నవీన్ బాబు. ఒకప్పుడు రేడియో జాకీగా అలరించిన నాని తన కఠోర శ్రమ, అంకిత భావంతో చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి ఇప్పుడు tollywood స్టార్గా ఎదిగాడు. నటుడు కాకముందు కొన్ని సినిమాల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ప్రముఖ దర్శకుడు మణిరత్నం నాని సినిమాల్లోకి రావటానికి ప్రేరేపించాడు. ఆల్రౌండర్ నాని అనేక చిత్రాలలో వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా కూడా పనిచేశాడు. నటుడు నాని 2008లో వచ్చిన అష్టాచమ్మా చిత్రంతో హీరోగా పరిచయమయ్యాడు. నాని పేరు తెచ్చుకున్న సినిమా ఈగ. ఈగ సినిమానే నానికి భారీ హిట్ని ఇచ్చింది. సినిమాలో నాని సీన్స్ ఎక్కువగా కనిపించకపోయినప్పటికీ ఉన్నంతసేపు తన నటనతో ఆకట్టుకున్నాడు. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈగ తర్వాత జెంటిల్ మ్యాన్, నేను లోకల్, మిడిల్ క్లాస్ అబ్బాయి, గ్యాంగ్ లీడర్ వంటి సినిమాలతో నాని వరుస హిట్ని అందుకున్నాడు. ఆ తర్వాత ఒక్కో సినిమాకు డిఫరెంట్ క్యారెక్టర్ని చేస్తూ జెర్సీ, దసరా, హాయ్ నాన్న, రీసెంట్గా సరిపోదా శనివారం సినిమాలతో హిట్ని అందుకున్నాడు నేచురల్ స్టార్ నాని. సోషల్ మీడియాలో ఇప్పుడు tollywood హీరోకి సంబంధించిన ఫోటో వైరల్గా మారింది. ఈ ఫోటోలో ఉన్న బుడతని గుర్తుపట్టారా? అమ్మాయిల డ్రీమ్ బాయ్ అతను. tollywood లో స్టార్ హీరోగా రాణిస్తున్నాడు ఈ కుర్రాడు. ఇంతకు అతను ఎవరో కనిపెట్టారా? ఈ ఫోటోలో ఉన్నది మరెవరో కాదు, నేచురల్ స్టార్ నాని. ఫిబ్రవరి 24, 1984లో జన్మించిన నాని అసలు పేరు కందా నవీన్ బాబు. ఒకప్పుడు రేడియో జాకీగా అలరించిన నాని తన కఠోర శ్రమ, అంకిత భావంతో చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి ఇప్పుడు tollywood స్టార్గా ఎదిగాడు. నటుడు కాకముందు కొన్ని సినిమాల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ప్రముఖ దర్శకుడు మణిరత్నం నాని సినిమాల్లోకి రావటానికి ప్రేరేపించాడు. ఆల్రౌండర్ నాని అనేక చిత్రాలలో వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా కూడా పనిచేశాడు. నటుడు నాని 2008లో వచ్చిన అష్టాచమ్మా చిత్రంతో హీరోగా పరిచయమయ్యాడు. నాని పేరు తెచ్చుకున్న సినిమా ఈగ. ఈగ సినిమానే నానికి భారీ హిట్ని ఇచ్చింది. సినిమాలో నాని సీన్స్ ఎక్కువగా కనిపించకపోయినప్పటికీ ఉన్నంతసేపు తన నటనతో ఆకట్టుకున్నాడు. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈగ తర్వాత జెంటిల్ మ్యాన్, నేను లోకల్, మిడిల్ క్లాస్ అబ్బాయి, గ్యాంగ్ లీడర్ వంటి సినిమాలతో నాని వరుస హిట్ని అందుకున్నాడు. ఆ తర్వాత ఒక్కో సినిమాకు డిఫరెంట్ క్యారెక్టర్ని చేస్తూ జెర్సీ, దసరా, హాయ్ నాన్న, రీసెంట్గా సరిపోదా శనివారం సినిమాలతో హిట్ని అందుకున్నాడు నేచురల్ స్టార్ నాని.